హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గారెలు అన్నమాట. గ్రైండర్ లేకుండా మిక్సీలోనే క్రిస్పీ అండ్ స్పాంజీ గారెలు ఎలా చేసుకోవాలో ఇంట్లో హోటల్ స్టైల్లో చూపించేస్తున్నాను. ముందుగా 2 కప్పులు మినపప్పు నానబెట్టుకోవాలి. అంటే వాష్ చేసేసుకొని దాంట్లో కొంచెం మెంతులు వేసుకొని వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని నానిపోయినాక ఒక 2-3 అవర్స్కి నానిపోతాయి. నానిపోయినాక మళ్ళీ కొంచెం 2 టైమ్స్ are 3 times బాగా వాష్ చేసుకోవాలి వాటర్ వేసుకొని. తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో నేను చూపిస్తున్నాను కదా పిండి, ఆ విధంగా మెత్తగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అలాగే సెకండ్ బ్యాచ్లో పచ్చిమిర్చి, అల్లం ముక్క చిన్నది, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అంటే టేస్ట్కి సరిపడా. నేనైతే హాఫ్ స్పూన్ కన్నా తక్కువ వేసాను అది కల్లుప్పు. సో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకోవడంలోనే మనకి ప్లఫీనెస్ వస్తుందన్నమాట. మనం ఏ సోడా ఉప్పు వేయకుండా హెల్తీగా హోటల్ స్టైల్లో గారెలు చేసుకోవచ్చు. సో బాగా కలిపేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే నైట్ పెట్టుకోండి, ఈవినింగ్ స్నాక్గా లేదా టిఫిన్గా చేస్తుంటే మార్నింగ్ చేసి పెట్టుకోండి. చూసారా మన పిండి మార్నింగ్ టైం ఫ్రిడ్జ్లోంచి తీయగానే ఎంత ప్లఫీగా వచ్చిందో. సో ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ని చాప్ చేసుకొని ఆ ముక్కలు దాంట్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మీరు ఇష్టమైతే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు తినరని చెప్పి వేయట్లేదు. సో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ వాటర్లో చేయి తడుపుకుంటూ మీరు పేపర్ మీద కానీ లేకపోతే కవర్ మీద కానీ చేసుకోవచ్చు. నేనైతే పేపర్ మీద చేస్తున్నాను. సో పేపర్ మీద వడలా చేసేసుకొని దాన్ని హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోవాలి. అలాగే అన్నీ వేసేసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఫస్ట్ వాయికి సరిపడా 4 or 5 వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాలినాక ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోండి. చూసారా మన గారెలు ఎంత బాగా వచ్చేసినాయో హోటల్ స్టైల్లో లాగా. సో పైన క్రిస్పీగా లోపల ప్లఫీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీకు ఏమైనా రెసిపీ కావాలంటే చెప్పండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. ఈ రోజుటి వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్.